మంత్రి సీతక్క గారు తన నియోజకవర్గానికి తప్ప అన్ని నియోజకవర్గాల్ని కవరప్ చేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారంటే అధికారం ఉంది, ఆ ప్రభుత్వాలు డీజిల్కి పెట్రోల్కి డబ్బులు కూడా ఇస్తూ ఉన్నారు, కార్లు కూడా ప్రొవైడ్ చేశారు. మరి ఇప్పుడు తిరగకుంటే ఎప్పుడు తిరగాలి అన్నట్టుగా మంత్రి సీతక్క గారు పర్యటిస్తూ ఉన్నారు. మరి పర్యటించిన దానికి లాభం ఉండాలి, కానీ జస్ట్ అట్లా ఫోటోల కోసం, రీల్ షూటింగ్ కోసం మాత్రమే సీతక్క గారు బయటికి వెళ్ళడం కూడా జరుగుతుంది. రైతన్నలు అయితే సీతక్క గారిని ఉరికించిన దుస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒక మంత్రి హోదాలో ఉన్న సీతక్క గారిని ఒక రైతులు పత్తి కొనుగోళ్ల విషయంలో ప్రభుత్వం స్పందించట్లేదని అనుకుంటూ రైతులు ఎదురు తిరగడం జరిగింది సీతక్క గారి పైన. ఇక సీతక్క గారు అక్కడి నుంచి ఇక వాతావరణం అంతా వేరుగా మారేసరికి ఆ నుంచి సీతక్క జంప్ అవ్వడం కూడా జరిగింది. ఆ వ్యవహారాన్ని ఎక్కడ జరిగిందో ఒకసారి చూసుకున్న తర్వాత వీడియో క్లిప్ని చూసుకునే ప్రయత్నం చేద్దాం. మంత్రి సీతక్క మీద తిరగబడ్డ రైతులు, మీరు అసలైన రైతులైనా అంటూ అవమానిస్తూ మాట్లాడి వెళ్ళిపోయిన సీతక్క. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండల కేంద్రంలోని పర్యటిస్తున్న మంత్రి సీతక్కను అడ్డుకొని బోనస్ ఇవ్వాలని, సకాలంలో పంట కొనుగోలు చేయాలని డిమాండ్ చేసిన రైతులు, అసలు మీరు రైతులేనా అంటూ దురుసుగా ప్రవర్తించి పోలీస్ బందోబస్తును నడుమ అక్కడి నుండి వెళ్ళిపోయిన మంత్రి సీతక్క గారు. అయితే మీరు ఈ వీడియోని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయాలి మిత్రులారా. రైతులు ఏమడిగిర్రు, బోనస్ ఎక్కడా, సకాలంలో వడ్లైనా కొనండి, పత్తులకు గిట్టుబాటు రేట్లను ఇవ్వనంటే మీరు రైతులేనా తాగొచ్చిర్రు అనుకుంటూ రైతులని తాగుబోతులని మంత్రి సీతక్క చెప్పడం జరిగింది. ఆ తాగుబోతుల ముచ్చట కూడా మనం మాట్లాడదాం. ఒకసారి ఈ విజువల్ ఒక్కసారి చూసుకోండి మిత్రులారా. మంత్రి సీతక్క గారి యొక్క అధికార అహంకారం చూసారా, ఏమంటుంది మేడం గారు? మీకు టైం ఉంటే నా దగ్గరికి రండి, మనం మాట్లాడదాం, నీ మొహమే అవుపడుతుంది తాగినట్టుగా అనుకుని మంత్రి సీతక్క మాట్లాడడం కూడా జరిగింది. అధికార అహంకారం ఈరోజు మనకు అవుపడతా ఉంది. ఓట్ల కోసమేమో మూటలు మోసింది బాగానే ఉంది, లాక్డౌన్లో గిరిజన ప్రజలకు ఆహారాన్ని నీళ్లను ఇచ్చిన ప్రయత్నాలు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఈరోజు అధికారం రాగానే నా దగ్గరికి రండి మీరు, నీ మొహం చూస్తే నీ కళ్ళు చూస్తే అవపడుతుంది, నువ్వు తాగుబోతే లెక్క అవపడుతున్నావు అని ఒక రైతుని దూషించడం ఇది ఎంతవరకు కరెక్టు? ఈరోజు ఆవేదన ఉండదా? ఈరోజు మోసం చేస్తే ఫోర్ ట్వంటీ కేసు బుక్ చేసి నాలుగు నెలలు, మూడు నెలలు, ఆరు నెలల దాకా జైలు పెడతా ఉన్నారు. మరి ప్రభుత్వం మరి బోనస్ ఇస్తా అని చెప్పి బోనస్ ఇస్తా అని చెప్పి డెబ్బై లక్షల మంది రైతులని మోసం చేసిన ప్రభుత్వం మీద ఎన్ని కేసులు పెట్టాలి? రేవంత్ రెడ్డి మీద ఎన్ని కేసులు పెట్టాలి? మంత్రి సీతక్క గారి మీద ఎన్ని కేసులు పెట్టాలి? ఈరోజు ఆ యొక్క రైతుని దూషించడం జరిగింది. ఈరోజు అతని మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇప్పుడు మంత్రి సీతక్క గారి మీద కేసు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ అధికార అహంకారం అవపడతా ఉంది. ఒకసారి మేడం గారు తాగుబోతులు అన్న విషయం కూడా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం మిత్రులారా.
అట్లాంటి వాళ్ళకు బుద్ధి రాకుంటే ఎట్లా?
ఆయనతో ఆయనతో ఇద్దరు తాగిన వాళ్ళు ఉన్నారు. వచ్చి సడన్ గా బండికి అడ్డం పడితే దాని కింద పడి చచ్చిపోతే ఎవరు బాధ్యత? అట్లాంటి వాళ్ళకు బుద్ధి రాకుంటే ఎట్లా? మేము ఒక పరామర్శకు పోతున్నాము, ఒక చనిపోయిన కాడికి నలుగురు నేసుకొని అడ్డం వచ్చి దాన్ని ఏదో రైతుల పోరాట, రైతులకి మేము ఏమన్యాయం చేసినాము?
రైతులకు ఏం అన్యాయం చేయలేదా మేడం? మీరు ఏం అన్యాయం చేయలేదా? ఈరోజు ములుగు ప్రజలు సర్వం ఆగమైపోయారు. మీ నియోజకవర్గంలోనే చిన్నబోయినపల్లి శివాపురం దగ్గరలో ఉన్న గోగుపల్లి గ్రామంలో రైతులు ఒడ్లు ఆరబోసుకుని ఉంటే పోయిన ఎండాకాలంలో అకాల వర్షం పడి ఆ కాలువల్లో నీళ్లు ఉప్పొంగడంతో ఒడ్లు ఆరబెట్టుకున్న రైతుల ఒడ్లు మొత్తం కొట్టుకుపోవడం జరిగింది. అక్కడ రైతుని ఆదుకోవడానికి మంత్రి సీత గారు మీరు వచ్చారా? రాలే. మరి సకాలంలో రైతు బంధు అందియలేదు, సకాలంలో పంట కొనుగోలు చేయలేదు. ఈరోజు పంటకు మద్దతు ధర లేకుండా అయిపోయింది. ఈరోజు రైతు బతుకుకు వాల్యూ లేకుండా అయిపోయింది. ఈరోజు మళ్ళీ ఆ యొక్క వాళ్ళ ఆవేదన చెప్పుకోవడానికి వస్తే మీరు తాగుబోతోళ్ళు, తాగి నలుగురిని వేసుకొని వచ్చిండు అనుకుని మాట్లాడతారా? నేను అందుకనే చెప్తున్నా, ఖబర్దార్ congress party, ఖబర్దార్ congress party. ఏ ఏంది ఇది? ఏంది ఇది వ్యవహారం? ఏంది ఇది? ప్రజల్ని మీరు తాగుబోతున్నారు, మీరెక్కడా? మీరు పోపిచ్చారా? లేకుంటే మీరు దగ్గరుండి వాళ్ళు తాగుతూ ఉంటే మీరు చూసారా? అరే వాళ్ళ ఆవేదన వాళ్ళు చెప్పుకున్నారు, మీరు పరామర్శ పోండి. ఈరోజు మీరు మంత్రి బాధలు చెప్తారు, మరి ఏది వినుడు చేత కానప్పుడు రాజీనామా చేసి ఇంట్లో కూర్చోవాలా? చేత కాకుండా ఇంట్లో కూర్చోవాలా? మరి పెద్ద కేటీఆర్ మీద వారి వ్యక్తిగత రాజకీయాల గురించి మాట్లాడు తప్ప రైతుల సమస్యలు పట్టించుకునే అవకాశం ఉన్నదా? ఎంత విచిత్రం విడ్డూరం అంటే తెలంగాణ రాష్ట్రాన్ని సర్వ ఆగజేయడానికి తయారయ్యారు వీళ్ళు, మొత్తం ముంచడానికి. మంత్రి సీతక్క గారు కొంచెం నోరు అదుపులో పెట్టుకోండి. రైతుల గురించి చెడుగా మాట్లాడే ప్రయత్నం చేస్తే రాష్ట్రంలో ఉన్న రైతులందరూ ఉన్నారు, ఎందరో మంది రైతులు ఉన్నారు. మొన్న వెంకటరెడ్డి కోమటిరెడ్డి ఏమో రైతు బంధు అడిగినందుకు చెప్పుతో కొడతా అని చెప్పాడు. ఈరోజేమో రైతులు తాగుబోతారని దూషిస్తూ ఉన్నారు. నీ మొహం చూస్తేనే అవపడుతుంది. వీడియోతో సహా ప్లే చేసిండు ఇప్పుడు, క్లియర్ కట్ విత్ ఎవిడెన్స్ సహా. మంత్రి లెక్క నాకు రీల్స్ స్టారు, నటనం స్టార్ అని అంటా ఉంటే ఏమో అనుకున్నా, కానీ రియల్గా ఎక్స్ట్రాడినరీగా సీతక్క అంత నటించుడు ఈ భారతదేశ చరిత్రలో ఎవ్వరికి రాదు. మీకు కూడా ములుగు ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు. మీరు ఏ విధంగా అయితే రైతులను దూషించారో ఆ విధంగానే మీకు డిపాజిట్ కూడా గల్లంత అయ్యే అవకాశం ములుగు ప్రాంతాల్లో కానీ మీరు ఎక్కడ నిలబడ్డా కూడా డిపాజిట్ గల్లంత అవుతుంది. మామూలుగా ఉండదు వ్యవహారం రాబోయే రోజుల్లో.